హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ లక్ష్మి కలెక్షన్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాము. చాలా రోజుల తర్వాత మా వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మా ఛానల్ని స్టిక్ అయి ఉండి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇక శ్రావణ మాసం వచ్చేస్తుంది. సో మంచి మంచి ఆఫర్లతోటి, మంచి మంచి న్యూ మోడల్స్ తోటి, రీజనబుల్ కాస్ట్లో మీ అందరికీ కూడా ఇవ్వాలన్న ప్రయత్నంతో మళ్ళీ ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేశామండి. దయచేసి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మా యొక్క కళ్యాణ లక్ష్మి శారీ సెంటర్ యొక్క కలెక్షన్స్ అనేది చూపించండి. ఇక శ్రావణ మాసం కూడా శ్రావణ లక్ష్మి ఆఫర్స్ చాలా బాగా పెడుతున్నామండి. అది కూడా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఇంకొక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చామండి. ఎవరైతే మేము ఖాళీగా ఉంటున్నాము, ఇంట్లో చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలి, నేను చిన్న శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, బట్ కాకపోతే నాకు కొంచెం భయంగా ఉంది అన్న ప్రతి ఒక్క లేడీకి మన కళ్యాణ లక్ష్మి కలెక్షన్స్ తరపున మనము వాళ్ళకి చేతనైనటువంటి టిప్స్ కానీ, వాళ్ళు ఎలా తెచ్చుకోవాలి, ఎక్కడ తెచ్చుకోవాలి మెటీరియల్ అనే దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తూ ఉంటానండి. ఈరోజు మాత్రం చిన్న చిన్న టిప్స్ అనేది చెప్తానండి, ఓకేనా? ఇక ఈరోజు శారీస్ విషయానికి వచ్చేస్తే ఈరోజు కొత్త కలెక్షన్ అండి. ఇంకా మార్కెట్లోకి ఇంకా రాలేదు ఈ కలెక్షన్. ఇలా మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో గ్రీన్ కలర్, ఎందుకంటే శ్రావణ మాసం శుక్రవారం నాడు అమ్మవారికి పెట్టుకున్నా మనం కట్టుకున్నా కూడా నిజంగా లక్ష్మీదేవి ఇంట్లో కలకలలాడుతున్నట్టు ఉంటుందండి. అలాంటి కలర్ అమ్మవారికి చాలా ఇష్టమైన కలర్ రెడ్ కలర్ అండి. సో మనం వచ్చేసి సాఫ్ట్ సిల్క్లో మంచి డోలా ఫ్యాబ్రిక్లో మెత్తగా ఉంటుంది క్లాత్. చూడడానికి మాత్రం చాలా డిగ్నిఫైడ్ ఉంటుంది. ఎక్కడికైనా కట్టుకెళ్ళినా చాలా బాగా లుక్ ఉంటుందండి. ఎవరైనా చూసినా కూడా చాలా కాస్ట్లీ శారీ అన్నట్టుగా ఉంటుంది. బట్ కాస్ట్ మాత్రం నేను తర్వాత చెప్తాను. సో ఇది వచ్చేసి మంచి బాందిని. దీనికి బ్లౌజ్ వచ్చేసి కూడా టోటల్ డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చారండి. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ప్యాటర్న్ తోటి తీసుకొచ్చారు. సో ఇందులో కూడా మంచి బెనారసి సాఫ్ట్ సిల్క్ అండి. ఇది కూడా దీని మీద చిన్న చిన్న ఇలా ప్యారెట్ వీవింగ్, ఇలా పికాక్స్, ఇలా ఎలిఫెంట్స్, చిన్న చిన్న బూటీస్, టోటల్ బ్లౌజ్ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇక శారీకి వచ్చేసండి, చూడండి ఎంత బాగుందో. చిన్న కడ్డీ బార్డర్ ఇచ్చారు, దాన్ని టెంపుల్ డిజైన్తో డిజైన్ చేశారు. ఇదంతా జరీ బార్డర్ అండి. సో క్లాత్ వచ్చేసి కూడా చాలా మెత్తగా ఉంటుంది. మీకు easy to wear, easy to wash అండి. మీరు అంటే మరీ <laughs> వాషింగ్ మిషన్లో వేసేంత వాషబుల్ కాదు, మనం చేతితో ఉతుక్కోవచ్చు. అలాగే దీని మీద వచ్చేసి ప్రింట్ కూడా మంచి కలంకారీ ప్రింట్ ఇచ్చారండి. చూడండి ఎలా ఉన్నారో, ఇట్లా డ్యాన్సింగ్ డాల్స్ ఇచ్చారు. అలాగే ఇలా చూడండి మంచి లోటస్ ఫ్లవర్స్ తోటి, ఇలా ఎలిఫెంట్ డిజైన్స్ తోటి, పల్లకి డిజైన్స్ తోటి చాలా బాగుందండి. చిన్న బార్డర్ అండి, ఎంత ఉండదు, కరెక్ట్ ఇంత బార్డర్ ఉంటుంది. ఎలాంటి వారికైనా చాలా బాగా సూట్ అవుతుందండి. ఆఫీస్ వేర్ కానీ చిన్న పార్టీ వేర్ కానీ చాలా బాగుంటుంది. అలాగే శారీ మొత్తం వచ్చేసి కూడా రెడ్ కలర్లో ఇలా అక్కడక్కడ సేమ్ బ్లౌజ్కి ఏదైతే ఇచ్చారో అలాగే శారీకి కూడా అలాగే ఇచ్చారండి. ప్యారోట్స్, ఇలా ఎలిఫెంట్స్, చిన్న చిన్న బూటీస్, శారీ మొత్తం కూడా ఇలాగే ఇచ్చారు. చూడండి ఒకసారి ఓపెన్ చేస్తున్నాను శారీ. ఎవరికైనా కావాలి, నాకు నచ్చింది అని అంటే మాత్రం దయచేసి మా వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, 9912641343కి ఒక్కసారి మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తోటి. అవైలబుల్ ఉంటే మాత్రం మేము మీకు బుక్ చేసుకుంటాము. అలాగే ఫోన్పే కానీ జీపే కానీ చేస్తే all over India shipping free అండి. ఓకేనా? ఇలా చూడండి, ఈ పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి టోటల్ కూడా సేమ్ బార్డర్ ఎలాగైతే ఇచ్చారో అలాంటి ప్రింట్స్ తోటే ఇచ్చారండి. ఇలా elephant design, doll design ఇలా చాలా బాగుందండి. మొత్తం కూడా అక్కడక్కడ ఇలా బెనారసీ అంటే జరీ వీవింగ్తో వచ్చింది చూడండి మంచిగా. అలాగే దీని బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ ఇచ్చారు కదా, చూసారు కదా, అలాగే ఉంటుంది. సో ఇందులో వచ్చేసి కలర్స్ కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ వచ్చింది, రెడ్కి గ్రీన్ కాంబినేషన్. అలాగే ఇంకొకటి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో చాలా డల్గా కనపడుతుంది, బట్ మీకు రామా గ్రీన్ ఐడియా ఉంటుంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో దానికి పింక్ బ్లౌజ్ అనేది అటాచ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇంకోటి రిన్ సోప్ కలర్ అండి. ఇది కూడా మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు, నాకైతే ఫోన్ వీడియోలో అయితే లైట్గా కనపడుతుంది, బట్ డార్క్ కలర్, మంచి బ్లూ కలర్ అండి, సీ బ్లూ అంటారు కదా ఆ బ్లూ. దానికి ఎల్లో కలర్ మంచి అంటే కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఎల్లో కలర్ ఇచ్చారు బ్లౌజ్ అనేది. ఇక ఇంకోటి వచ్చేసి ఇక పర్పుల్ అంటే ఎవరికి ఇష్టం ఉండండి, ప్రతి ఒక్కరు పర్పుల్ శారీ ఉందా అని ఫస్ట్ అడుగుతారు నా దగ్గరికి వచ్చిన వాళ్ళైతే. సో పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా ఇంకా చాలా బాగుందండి ప్యాటర్న్. ఇక మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది మస్టర్డ్ ఎల్లో, దీనికి పర్పుల్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఈ గ్రీన్కి ఇదే పర్పుల్ సేమ్ అనేది బ్లౌజ్ అనేది ఇచ్చారండి. ఇది మీకు కనుక నచ్చినట్లయితే 1090 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఎక్కడైనా ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. 1090 అండి. యాక్చువల్గా ఇది ఏ షోరూంలో అయినా కూడా 1300-1400 ఉంటుంది, బట్ మా ఆఫర్ ప్రైస్, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మేము వీడియో అనేది ఓపెన్ చేసాము. అలాగే హోల్సేల్ చేయబోతున్నాము శ్రావణ మాసం నుండి, కాబట్టి మీ అందరికీ కూడా అదే ప్రైస్లో ఇస్తున్నామండి. 1090 ఫ్రీ షిప్పింగ్, 1090 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇక నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. మహేశ్వరి సిల్క్ ఇష్టపడని వాళ్ళు అంటూ లేరు. చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా ఇది ఇలాగే ఉంటుందండి. సో మహేశ్వరి సిల్క్లో ఇలా బ్లాక్ ప్రింట్ డిజైన్స్ తోటి, కలంకారీ బ్లాక్ ప్రింట్ డిజైన్స్ తోటి చాలా బాగుంది చూడండి. పికాక్ డిజైన్ తోటి ఆల్ ఓవర్ చిన్న కడ్డీ బార్డర్, దాంట్లో మ్యాంగోస్ వచ్చాయండి. మ్యాంగోస్, పికాక్స్ అలా డిజైన్ డిజైన్గా వచ్చాయి. సో ఈ శారీ మొత్తం వచ్చేసి కూడా ఇలాగే ఉంటుంది. చాలా మంచి కలర్ అండి, మంచి యాష్ కలర్. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇక దీని పళ్ళు ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం కలంకారీ పికాక్స్ వచ్చాయి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇందులో వచ్చేసి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 4 కలర్స్ చూపిస్తున్నాను, మిగతాది అన్నీ కూడా సేమ్ ప్యాటర్న్ అండి, సేమ్ కలర్. చూడండి కాంబినేషన్ వచ్చేసి దీనికి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ఈ మస్టర్డ్ ఎల్లోకి బ్లౌజ్ కూడా మస్టర్డ్ ఎల్లో ప్యాటర్న్లోనే ఉంటుంది, బాందిని ప్రింట్ ఉంటుంటుంది బ్లౌజ్కి మాత్రం. అలాగే ఇది రెడ్ వచ్చిందండి. సో ఇంకొకటి వచ్చి బ్లాక్ అనేది ఎవరికి ఇష్టం ఉండదండి, బ్లాక్ వచ్చేసింది. సో ఒక్కసారి ఇది చూడండి, ప్యాటర్న్ చూడండి. ఎవరికైనా నచ్చినట్లయితే దయచేసి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఎంక్వైరీ చెక్ చేసి మీకు అవైలబుల్ చెక్ చేసి చెప్తామండి, ఓకేనా. ఇక నెక్స్ట్ మన కళ్యాణ లక్ష్మి ఆఫర్లు చాలా పెడదామని డిసైడ్ అయిపోయాము. ఎందుకంటే శ్రావణం నుండి మేము అన్నీ హోల్సేల్ చేస్తున్నామండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మా దగ్గర నుండి డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్కి తీసుకెళ్ళిపోవచ్చు, మీరు కూడా అమ్ముకోవచ్చు, మీ బిజినెస్ని కూడా డెవలప్ చేసుకోండి. జస్ట్ ఒక్కటండి, మన దగ్గర ధైర్యం ఉండాలి. ఏదైనా బిజినెస్ చేయాలి అంటే అది ఎంతవరకైనా నేను వెళ్ళగలను అన్న ఒక కాన్సెప్ట్ ఉండాలండి. సో శారీ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఓ లక్షల్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మన లక్ అంటే మనం ఎలా మాట్లాడుతున్నాము, ఎవరితో ఎలాంటి విభేదాలు లేకుండా ఎంత బాగా చేసుకుంటున్నాం అనేది మనకి ఇందులో ముఖ్యమండి. సో ఒక 3500 నుండి కూడా స్టార్ట్ చేయొచ్చు. చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా అదే డెవలప్ చేసుకోవచ్చండి, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి ఒక కొత్త శారీ మోడల్కి కొత్త ఆఫర్ అండి. ఇదేంటి అని అంటే ఓన్లీ 3 పీసెసే ఉన్నాయి కాబట్టి మంచి హోల్సేల్ ప్రైస్ పెట్టడం జరిగిందండి. ఇది వచ్చేసి మంచి కలంకారీ, ఇప్పుడు సారీ పోచంపల్లి ప్యాటర్న్లో ఇప్పుడు వస్తున్నాయండి. చాలా బాగా ట్రెండీ ఫ్యాషన్ ఇది. సో దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. పింక్కి ఆరెంజ్ అంటే మస్టర్డ్ కలర్ కూడా కాదు ఇది, ఓకే ఆరెంజ్ అండి, రెండు కాంబినేషన్లో వస్తుంది ఇది. చూడండి షేడెడ్లో వస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి, ఇలాగే ఉంటుంది శారీ మొత్తం. ఇక పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా పళ్ళు పార్ట్ కూడా టోటల్ పోచంపల్లి డిజైన్లోనే ఉంటుందండి. ఇక బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మాత్రం చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సేమ్ కడ్డీ బార్డర్ ఇస్తారు, ప్లెయిన్ మీద లైన్స్ ఇస్తారు. సో ఇవి ఓన్లీ 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు కావాలంటే మళ్ళీ మేము రీస్టాక్ చేస్తాము. సో ఇది వచ్చేసి చాలా ఆఫర్ అంటే ఆఫర్ అండి, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్. షాపింగ్ మాల్స్లోనే అమ్ముతున్నారు ఇవి. 1000, 1050 ఉన్నది, మన దగ్గర 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే ఇందులో ఒకటి పింక్ అండ్ ఆరెంజ్ షేడ్ ఉందండి, ఇంకోటి light green and orange shade అంటే పెసర రంగులో ఉందండి ఇది. ఇంకొకటి వచ్చేసి రామా గ్రీన్ అండి, ఇప్పటిదాకా చూపించాం కదా, సేమ్ రామా గ్రీన్లో ఉన్నాయండి. ఈ 3 కలర్స్ మీకు ఏదైనా నచ్చినట్లయితే దయచేసి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9912641343కి. ఓకే అండి, ఈరోజైతే ఈ ఆఫర్తో మీ ముందుకు వచ్చాను. దయచేసి మీరందరూ కూడా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారండి. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you, thank you all.